ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ AITUC అనుబంధ సంఘం పార్క్ కూలీల గౌరవ అధ్యక్షుడైన AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ బుధవారం కుళాయిచెరువు పార్కులో ఉన్న కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ కాకినాడ స్మార్ట్ సిటీ నగరపాలక సంస్థ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న కుళాయిచెరువు పార్క్, గాంధీనగర్ పార్కులో పనిచేస్తున్న పార్క్ కూలీలు, శానిటేషన్, మొక్కలను ట్రిమ్మింగ్ చేసే కార్మికులు, సెక్యూరిటీ గార్డ్స్కు 2 నెలలుగా జీతాలు చెల్లించడం లేదని, కార్మికులకు సకాలంలో జీతాలు మంజూరు కాక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారని, అప్పుల ఉచ్చులో కూరుకునే పరిస్థితి శ్రీ లక్ష్మీ గణపతి ఏజెన్సీ కాంట్రాక్టర్ తీసుకొస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ మొదలైన నాటి నుంచి నేటి వరకు కనీసం కొత్త పనిముట్లు కొనలేదని, పగిలిపోయిన డబ్బాలతో విరిగిపోయిన ట్రాలీ తోపుడు బండ్లతో పనులు చేస్తున్నారని, పాత కాంట్రాక్టర్ వదిలి వెళ్లిన పని సామగ్రితో మాత్రమే పనిచేస్తున్నారని, కొత్త కాంట్రాక్టర్ కార్మికులకు కనీసం పనిముట్లు, కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో విఫలమయ్యారని ఆయన అన్నారు. కార్మికుల జీతాల విషయమై కాంట్రాక్టర్ స్పందించగా బిల్లులు మంజూరు కావడం లేదని కుంటి సాకులు చెబుతున్నారని, పార్కు కూలీల బిల్లులు పెండింగ్లో ఉంటే కాకినాడ స్మార్ట్ సిటీ ఈఈ తక్షణమే స్పందించి పార్కు కూలీల బిల్లును సెలక్షన్ చేసి బకాయి వేతనాలు తక్షణమే చెల్లించాలని, వారికి ఉపాధి భద్రత కల్పించాలని అన్నారు. పార్క్ కూలీల బిల్లులో ఈఎస్ఐ వైద్య సౌకర్యం కల్పించే విధంగా కాంట్రాక్టర్కు ఆదేశాలు జారీ చేయాలని ఆయన అన్నారు. పార్కులను ప్రైవేటీకరణ చేసినా, ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించినా సహించేది లేదని, ప్రజా ఉద్యమాలు చేపడతామని, ప్రజలు ఆహ్లాదకరంగా ఉండే పబ్లిక్ పార్కులను ప్రభుత్వంలోనే కొనసాగించాలని, పార్కుల అభివృద్ధికి ప్రత్యేకమైన నిధులు కేటాయించాలని, పార్కు కూలీలకు ఈఎస్ఐ వర్తించకపోతే దఫాదఫాల ఆందోళన నిర్వహిస్తామని ఆయన అన్నారు. అనంతరం సమస్యలతో కూడిన వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో Appal Narasamma, Satya, Rajalakshmi, Kanakam, SK Baby, B Devi, security గార్డులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛంద సేవా సంస్థలకు అప్పచెప్తే ఏం చేస్తారు? ప్రభుత్వం మీకు రావాల్సిన జీతాలు కానీ ఇంకోటి కానీ ఏమీ ఇవ్వదు. ఎవరిని అడగమంటారు? స్వచ్ఛంద సేవా సంస్థలు అడగమంటారు. స్వచ్ఛంద సేవా సంస్థలు ఫ్రీగా మీకు జీతాలు ఇస్తారా? వాళ్ళ జేబులో తీసిస్తారా జీతాలు? ఇవ్వరు కదా. అలాగా ఏం చేస్తారు? పార్క్ వచ్చి విజిటర్ల దగ్గర డబ్బులు వసూలు చేసి ఆ జీతాలు మీకు ఇస్తారు. పైగా ఏం చెప్పారంటే, మేము సెక్యూరిటీ గార్డ్కి, శానిటేషన్కి, పార్క్ ఆహ్లాదకరంగా ఉండాలంటే మన ఎగ్జిబిషన్ ఆటలు వెళ్ళినప్పుడు చిన్న చిన్న కార్లు, పిల్లలు ఆటలు కార్లు ఉంటాయి కదా, అవి కూడా పెట్టేస్తారు. టెన్నిస్ కోర్ట్ కడతారు. టెన్నిస్ కోర్ట్ నెల వచ్చేసరికి జీతాలుగా ఆడుతూ ఉంటారు బయట టెన్నిస్ కోర్ట్ అలా కూడా. అంటే ఫుడ్ కోర్ట్ వచ్చేస్తుంది. ఉదయం టిఫిన్ కానీ నుంచి రాత్రి 10 గంటల వరకు తీసే ఉంచుతారు. ఇలా పెట్టుకోవచ్చు. కానీ షిఫ్ట్లు అనేది ఇప్పటి వరకు మీకు లేవు కదా, షిఫ్ట్లు స్టార్ట్ అయిపోయాయి కదా. రేపు పొద్దున్న నైట్ షిఫ్ట్ కూడా చేయవలసి వస్తుందమ్మా అంటారు. ఇదేంటిది నైట్ ఎప్పుడు మేము చేయలేదు కదా అంటారు. ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చేసింది. అలాగే ఇంకా దుర్మార్గమైన పని ఏంటో చెప్పినా, మీరు ఇవాళ 8 గంటల పనే చేస్తున్నారు, కానీ ప్రభుత్వం షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ షాపుకు సంబంధించిన దాంట్లో 10 గంటలు చేయాలని చెప్పి ఆర్డర్ ఇచ్చేసింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే ఏ రాష్ట్రంలో ఇంకా ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేసామని ఆర్డర్ ఇచ్చేసింది. సోమవారం నుంచి ఇంప్లిమెంటేషన్ అన్ని షాపులకు పంపించేస్తారు. షాపుల్లో పనిచేసిన ఆడవాళ్ళందరికీ 8 గంటలు పని దినాలు పోయి 2 గంటలు అదనంగా చేసి 10 గంటలు పని దినాలు చెయ్యాలి. పైగా రాత్రి షాపు 11 అయినా 12 అయినా తెరిచే ఉంచాడు, ఆ టైం వరకు వీళ్ళు డ్యూటీ చేయొచ్చు. అలా ఆర్డినెన్స్ తీసుకొస్తారు. అంటే మనకి చాలీ చాలా జీతాలు ఇవ్వడంతో పాటుగా పని గంటలు కూడా పెంచడంతో మన శ్రమనంతా దోచిపెట్టి కార్పొరేట్లకి దారదత్తం చేసే విధంగా చేస్తారు. అందుకని పని గంటలను వ్యతిరేకించాలి, మన జీతాలు మనకు సక్రమంగా పడాలి, ఫుల్ పేజ్డ్గా వీళ్ళు ఎంతైతే మనకి జీతం ఇస్తున్నారో అది రావాలి. ముఖ్యంగా పార్కులో, ఉద్యానవనాల్లో పనిచేస్తున్న విషపూరితమైన పురుగులు ఉంటాయి, పాములు ఉంటాయి, చీమలు ఉంటాయి, అనేక రకాల వారిని బారిన పెడితే మన ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోలేం. కాబట్టి మనకి ఈఎస్ఐ సౌకర్యం వర్తించాలి. మన ప్రధానమైన లక్ష్యం అది.